జంతువుల మరణం తర్వాత ప్రేతాత్మలుగా మారి ప్రతీకారం తీర్చుకుంటే వాటికి కూడా ఆత్మ ఉంటుంది. వాటి బలవంతపు చావు ప్రేతాత్మగా మారుతుంది. అప్పుడు ఈ ప్రపంచం ఎలా ఉంటుంది? ఈ భయంకరమైన ఊహ మనిషికి జంతువులపై, ప్రకృతిపై దయ మరియు బాధ్యత కలిగించటానికి ఈ చిన్న వీడియో. నా ఈ ఊహ హారబుల్గా ఉండొచ్చు, కానీ ఆలోచింపజేయదగినది. వృక్షాలు కూడా భూతాలుగా మారుతాయి. వాటిని నరికిన మనుషులు అవి ఎంత భయంకరంగా వేధిస్తాయి. ఒక వృక్షం తనను నరికిన మనిషిని రాత్రి వేళల్లో పలకరించడానికి వచ్చి తన వేర్లు, కొమ్ములు, ఆకులతో అతని ఇంటిని చుట్టుముడుతుంది. ఆ వృక్షం ఇచ్చిన ప్రతి క్షతంతో అతనికి దురదృష్టం, దరిద్రం అనుభవం కలుగుతాయి. ఒక కోడి, మేక, పంది, ఏదైనా జంతువు మరణం తర్వాత ప్రేతాత్మగా మారుతుంది. ఆత్మ కోపంతో తనను హింసించిన, చంపిన మనిషిపై పగ తీర్చుకుంటుంది. ఆ భూతపు రూపం రాత్రిళ్ళు మనుషులు ఇంటి ఎదురుగా కరిచినట్లుగా గర్జిస్తుంది. దారి తగినప్పుడు ఆకాశంలో గాయపడిన పక్షి కూడా తన రెక్కల్ని విప్పి భయం పుట్టించే విధంగా గాలి జల్లుకుంటుంది. నీటిలో ఆడుకునే చేపల నుంచి జలపాతం వద్ద ఊయలూగే వృక్షాలు, అడవిలో జంతువులు అన్నీ మనుషుల మీద ప్రతీకారం తీర్చుకుంటాయి. ఒకప్పుడు మనిషిని తన నీడలో కాపాడిన చెట్టు ఇప్పుడు అతనికి భయంకరమైన స్వప్నాల్లో వస్తుంది. ఆ చెట్టు తన కొమ్ములతో అతనిపై ప్రతీకారం తీర్చుకుంటుంది. అడవుల్లో ఏకాంతంగా ఉండే క్షణాల్లో మనుషుల్ని హింసిస్తాయి. గాల్లో ఎగిరే పక్షులు, భూమిని అంటుకున్న ఉండే సర్పాలు అన్నీ పూర్వజన్మ క్షోభలను గుర్తు చేస్తూ తమ ప్రతీకారాన్ని తీర్చుకుంటాయి. మనుషుల మీద పగ తీర్చుకుంటాయి. ఆ భూతాలు రాత్రి వేళల్లో బయటకు వస్తాయి. పాపం చేసిన మనిషి జీవితంలో భయంకరమైన ఘటనలు చోటు చేసుకునేలా చేస్తాయి. గాలిలో ఊపిరి నింపుతూ చీకటి రాత్రుల్లో అతని మదిలో దయనీయమైన భయాల్ని కలిగిస్తాయి. జంతువులను చంపినప్పుడు, చెట్లను నరికినప్పుడు ఆలోచించుకుని అడుగు వేయండి. ఇది నా అడ్వైస్.